దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఈ సమయాన్ని ఇచ్చినందుకు ప్రభుకి నేను వందనాలు చెల్లిస్తున్నాను. అదే రీతిగా ఆత్మీయ నాయకులు దైవజనులు స్టీఫెన్ అయ్య గారికి, నాన్నగారికి, అమ్మగారికి అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. చేరిన మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మీ ముందు తెలియజేయాలనుకున్నటువంటి మాటలు ఏంటంటే, ఈ వారం గడిచిన వారంలో అయ్యగారు కూడా ఛత్తీస్‌గఢ్ వెళ్ళటం జరిగింది. ఛత్తీస్‌గఢ్ ఒక బచేలి అనే ప్రాంతంలో సువార్త సభలు నిర్వహించడం జరిగింది. అక్కడ వారు అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని అనుభవాల్లో ఒక రెండు అనుభవాలు మీ ముందు తీసుకురావాలని మీ ముందు నిలబడి ఉన్నాను. ప్రతి ఒక్కరు శ్రద్ధగా వినండి. నిజంగా ఎప్పట్లాగే మీటింగ్స్ వెళ్ళటం అనేది మాకు అలవాటు కాబట్టి వెళ్తున్నాం. అయితే వెళ్తుంటే ఎంత దూరం వెళ్ళినా కూడా రావట్లా. ఒక అరణ్యం, అవంతా ఫారెస్ట్, ఒక ఇంచుమించు 200 కిలోమీటర్ల అడవిలోనే ప్రయాణం. ఏమీ తినటానికి దొరకని పరిస్థితి, తినటానికి ఏమీ దొరకని పరిస్థితి. ఆ యొక్క అరణ్యంలాగా ఉంది మొత్తం అరణ్యం. కారు ఎంత ఫాస్ట్ వెళ్ళినా ఎంతసేపు వెళ్ళినా తరగట్లా. సరే, మొత్తం మీద అక్కడికి వెళ్ళటం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ స్థానికంగా మమ్మల్ని అక్కడ ఆహ్వానించిన పాస్టర్ గారు వచ్చారు, రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకుని అక్కడ విషయాలన్నీ తెలియజేసిన తర్వాత, అయితే ఆ అన్న పేరు కూడా, ఆయన పేరు డేవిడ్ రాజు గారు, ఆయన పేరు కూడా డేవిడ్ రాజు గారు. అన్నని చూసిన తర్వాత చాలా నాకు ఛాలెంజింగ్ అని అనిపించింది. ఎందుకంటే ఈ మాటలు చెప్తున్నందుకు పబ్లిక్గా క్షమించాలి, అన్న కూడా క్షమించాలి, ప్రభు క్షమించాలి. అయితే అన్నకి పుట్టినప్పటి నుండి పోలియో ఉంది. పోలియో ఉన్న కారణాన చాలా అల్పంగా ఉంటుంది ఒక కాలు. అయితే ఆయన ఒక ప్రయాణంలో వెళ్తుంటే ఒక యాక్సిడెంట్ అవటం ద్వారా ఉన్న ఏ బలం, ఏ కాలు అయితే ఆధారం ఉందో, ఏ కాలు మీద అయితే నిలబడి ఆయన వర్క్ చేసి నిలబడతారో ఆ కాలు యొక్క యాంకిల్ ఆయనకు ఊడిపోయింది. అసలే పోలియో అనుకుంటే ఏ కాలు అయితే నిలబడతారో ఆ కాలు యాంకిల్ ఆయనకి ఊడిపోయింది అనమాట.
అప్పుడు అక్కడ కింద యాక్సిడెంట్ పడి వాళ్ళ అన్నకు ఫోన్ చేశారంట, అరే నేను అసలే పోలియో ఉన్న ఏదో ఈ కాలుతోటి నేను బ్రతుకుతున్నాను, నా కాలు కూడా ఊడిపోయింది, నా లైఫ్ అయిపోయిందిరా, ప్రాణంతో మిగిలి ఉన్నాను, నన్ను తీసుకెళ్ళరా అని వాళ్ళ బంధువులకు ఫోన్ చేశారు. అయితే వాళ్ళు వచ్చి నిజంగా తీసుకెళ్లారు. అయితే బ్రతుకున్నాను అనే మాట అన్నారు. సరే, దేవుడు ఇంకా ఆయనను స్వస్థపరిచి ప్రాణం ఉంచారు కదా, బ్రతుకున్నాను కదా, దేవుడు కొన్ని విషయాలు చెప్పాడు కదా, అది చేయాలి కదా అని ఆయన దేవుడు చెప్పిన విషయాలు పట్టుకొని ఆయన దగ్గర కొంతే కొంత డబ్బు ఉంటే ఒక రాష్ట్రం దాటి, ఆంధ్రప్రదేశ్ ఆయనది అన్నది, ఆ ఆంధ్రప్రదేశ్ సరిహద్దులు దాటి వేరే రాష్ట్రానికి ముక్కు ముఖం ఎవరో తెలియని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో అక్కడ నిలబడడం, ఆయన ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఉండాలా వద్దా, దేవుని చిత్తం ఏంటి, సరే దేవుని సహాయం చిత్తమైంది అక్కడ ఉండటం. అక్కడ ఉన్న తర్వాత దేవుడు ఒక్కొక్కటి ఏమి లేదు, చెట్టు కింద ఉంటే సరిపోద్ది, నేను చెట్టు కింద ఉంటే చాలు అని అనుకున్నటువంటి పరిస్థితులు అన్న. అయితే దేవుడు అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయనకు ద్వారాలు తెరుస్తున్నారు. నేను చెప్తున్నది అంటే వీటన్నిటిలో మీరు గ్రహించవలసింది ఏంటంటే, మనకి అవి లేవు ఇవి లేవు అని ఎల్లప్పుడూ మనం చిన్నదే ఏదో చిన్నది ఒక చిన్న అవసరం తీరలేదంటే దేవుడి మీద ఆయాసపడిపోతాం, బాధపడిపోతాం. నాకు ఇది రాలేదు, కొత్తది కొనుక్కోలేదు, లేకపోతే పాత లేదు, ఎన్నిసార్లు అడిగినా ప్రభు ఇవ్వట్లేదు అని. అన్న సేవకి వెళ్ళారు. సేవకి వెళ్ళిన తర్వాత దేవుని పని మీదే వెళ్ళారు. ఎన్నో అడ్లు ఆటంకాలు, భయంకరమైనటువంటి పరిస్థితులు. అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని కొరకు నిలబడి ప్రభు ఇచ్చినా సంతోషించటం, ఇవ్వకపోయినా సంతోషించటం, ఉన్నా తినటం, లేకపోయినా ప్రభుని స్తుతించటం. అలా ఆ ప్రాంతాల్లో ఉండి భాష రాదు అన్నకి, తర్వాత భాష నేర్చుకోవడం, అలా దేవుడు ఆశీర్వదించాడు. నిజంగా అన్న అక్కడ చూస్తూ ఉంటే నిజంగా నాకైతే నా హృదయం తరుక్కుపోయింది. అసలే కాళ్ళు నిలబడటానికి సపోర్ట్ లేదు, అలాగే నిలబడుతున్నాడు. అలాగే అలాగే ప్రతిసారి అలా అనుకుంటా అతను సేవ చేస్తున్న విధానం చూస్తే నా గుండె చెరువైపోయింది ప్రతిసారి.
నేను అనుకున్నాను, నేను ఎంత జాలి పడుతుంటే పరమ తండ్రి ఇంకెంత జాలి పడతాడు అని అనుకున్నాను. కొన్నిసార్లు దేవుడు ఏమి ఇవ్వడండి, ఇవ్వడు. మనం అడ్జస్ట్ అవ్వాలి. ఉన్నా లేకపోయినా ఎంతోమంది సేవకులు పీకల మీద ఖడ్గాలు పెట్టబడుతున్నాయి. అక్కడ పరిస్థితి ఎటువంటిదంటే, ఈ ఈ ఆదివారం ఈ ఆరాధనకు వస్తే అన్నీ సిద్ధపడి వస్తారు. ఒకవేళ ఎవరన్నా వచ్చి కొట్టేసినా రక్తాలు, అటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో సేవ చేస్తున్న ఈ అన్న సాక్ష్యం నన్ను ఎంతో కలచివేసింది. అసలు నాకు నిద్ర పట్ల అన్నను చూస్తూ, అసలు ఇందులో ఇంకొక షాకింగ్ ఏంటంటే, మేము కారు మీద ప్రయాణం చేయడం జరిగింది. ఉదయం పొద్దున్న 6 గంటలు బయలుదేరితే సాయంత్రం 12 hours journey. 12 hours journey అయితే చేరుకున్నాం. కారు మీద ఒక చాలా చోట్ల దిగాం. చాలా అలసిపోయినట్లు అబ్బా అని బడలకి తీర్చుకుంటే ఇలా ఇలా ఉన్న పరిస్థితిలో దిగాం. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది, ఆయన ఇక్కడ మన సేవకుల కూడికి బండి మీద వచ్చాడంట. బండి మీద రాష్ట్రాలు దాటి, జిల్లాలు దాటి, పల్సర్ బండి. అసలు నాకు అర్థం కాల, బండి మీద అంత దూరం పాస్టర్స్ మీటింగ్కి ఆయన వచ్చిన. నేను అనుకున్నా, ఆయన నేను ఎందుకు చూడలేదు, నేను ఎందుకు తెలుసుకోలేదు, అంత దూరం అట్లా వచ్చాడా? అయ్యో నా కారు వెళ్ళిపోయిందే, నా కారు ఉంటే ఇచ్చేసేవాడిని, నాకెందుకు ఈ కారు, ఇటువంటి వాళ్ళు కదా ఉండాలి కారు. ఆ కొండలు, లోయలు, రాళ్ళు, రప్పలు దాటుకుని అతను గుండెల్లో పెట్టిన దేవుడు మంట. పాస్టర్స్ మీటింగ్, చాలా పాస్టర్స్ మీటింగ్ ఆయన వచ్చాడు ఇక్కడికి. ఆ ఆసక్తి ఆయనకి ఏదో కావాలి, ఏదో కావాలి. ఆ సహకారం, ఆ ప్రార్థన, ఆ భక్తి, ఆ వైరాగ్యం, ఆ ఆత్మ మంట రేపబడాడు. ఏదో దేవుడు ఆయనకి పెట్టింది, నచ్చింది, మెచ్చింది, ఇక్కడికి వస్తే పొందుకున్నది ఆయనకి కావాలని అంత దూరం. ఆశ్చర్యపోయాను నేను అసలు. కారు మీద వెళ్తేనే మనం అరే ఎన్నిసార్లు దిగుతున్నాం, ఆయన బండి మీద ఎట్లా దిగుతాడు, ఎలాగా, ఎంత. కానీ నిజంగా అది నాకు చాలా ఛాలెంజింగ్ అనిపించింది. మనము అంటే చేసే సేవ, చెప్పే కుంటి సాకులు, అది లేదు ఇది లేదు, దూరం, అది ఇది, ఎన్నెన్ని చెప్పుకొస్తామో, ఎన్నెన్ని వింటున్నామో.
నిజంగా ఆ సేవకుల సాక్ష్యం, ఆ పరిస్థితులు నన్ను ఎంతగానో ప్రభావితం చేసింది. అయితే ఆ ఫస్ట్ డే మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంకో రెండోది అనమాట. ఇది రెండో విషయాన్ని మీకు తెలియజేయాలని ఆశపడతాను. మీటింగ్ అయిపోయిన తర్వాత కూర్చున్నాం, అందరం కూర్చున్నాం, అన్నోళ్ళు అందరం కూర్చున్నాం. అక్కడ స్థానికంగా చాలామంది పాస్టర్స్ గ్యాదర్ అయితే ఆ పాస్టర్స్లో కొంతమంది వచ్చారు. కొంతమంది వచ్చిన తర్వాత వాళ్ళు కూర్చున్నప్పుడు ఏంటి ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఇవన్నీ మాట్లాడుతున్నప్పుడు, వాళ్ళు స్టార్టింగ్ వాళ్ళు చూడంగానే అర్థమైపోతుంది వాళ్ళ కళ్ళల్లో బెదరు, భయము, వాళ్ళ పరిస్థితులు చాలా. కూర్చున్నారు. కూర్చుని వాళ్ళు ఒక్కొక్క మాటలు చెప్తా ఉంటే సేవకు వచ్చిన వాళ్ళు ఇంకా వెనక్కి వెళ్ళిపోతారన్నమాట. వాళ్ళు కూడా అదే మాట చెప్తున్నారు. ఏంటంటే భయంకరం పరిస్థితులు. ఒక విశ్వాసులను ఎవరన్నా విశ్వాసులు అక్కడ ఆదివాసులు అంటారన్నమాట. ఆదివాసులు అంటే గవర్నమెంట్ కూడా ఇంకా అవి ఇవి ఉండవు. వాళ్ళు ఏం చెప్తే అది, ఏం చేస్తే అది. వాళ్ళు దేవుని సేవ ఇక్కడ నువ్వు దేవుణ్ణి నమ్మొద్దంటే రేషన్ తీసేయటం, ఇంకా ఆస్తులు, భయంకరం పరిస్థితులు వాళ్ళు పెట్టే పరిస్థితులు. చాలామంది నిలబడడం, కొంతమంది ఏమో నాకు ఏమొద్దు కట్టుబాట్లతో బయటికి వెళ్తాను, ఏసే కావాలి అని కొంతమంది వచ్చి బయట అక్కడక్కడ ఉండడం, కొంతమంది ఏమో వెనక్కి వెళ్ళిపోవడం, ఇటువంటి పరిస్థితులు అనమాట. అయితే ఆ సేవకులు చాలా అనమాట. ఎంత వాళ్ళ మాటల్లో ఎలా ఉందంటే, వాళ్ళ మాటలో మేము ఇలాగ బాప్తిసం ఇస్తున్నాం, సేవ చేయాలని ఆశపడుతున్నాం, చేస్తుంటే మాకు ఎదురవుతున్న సమస్యలు చాలా భయంకరంగా ఉంటున్నాయి, మా వల్ల కావట్లేదు, అసలు ఏంటి మా పరిస్థితి ఏంటి అని వాళ్ళ ప్రస్తుత పరిస్థితులు, భవిష్యత్తు వేరొక కోణంలో చూడటం ద్వారా వాళ్ళు నిజంగా నాకైతే వాళ్ళని చూస్తే ఒకటే గుర్తొచ్చింది, పిల్లల్ని పోగొట్టుకున్న తల్లి ఏం బాధపడుతుందో వాళ్ళ గర్భంలో ఆ వేదన నేను చూశాను వాళ్ళ గుండెల్లో. పిల్లల్ని పోగొట్టుకుని నా పరిస్థితి ఏంటి అని ఒక తల్లి తప్పిస్తుందే. ఒకళ్ళంటే ఏదో అనారోగ్యం లేకపోతే అలా కాదు, ఒకసారి ముగ్గురు నలుగురు చనిపోతే ఎట్లా ఉంటుంది, ఏం చేయలేని పరిస్థితి, బ్రతికించలేని పరిస్థితి. అలా అని ముందుకు సేవలో లిటరల్గా వాళ్ళు అన్నారు, అయ్యా సేవ వదిలేసి వెళ్ళిపోదాం అనిపిస్తుంది, కానీ అప్పుడప్పుడు ఏమో తెలీదు మీలాంటి వాళ్ళు కనబడటం, లేకపోతే ఎవరో రావటం, దేవుడు ఎవరి ద్వారానో బలపరచటం, అలా మేము సేవలో ఉన్నాం. నేను చూస్తున్నా, వాళ్ళకేసే చూస్తున్నా, నాకు అర్థం అవుతుంది వాళ్ళ కళ్ళు, వాళ్ళ పరిస్థితులు, వాళ్ళలో చావు బెదురు, చావు తప్ప ఇంక వేరే ఏది కూడా లేనటువంటి పరిస్థితులు.
సరే, మేము అట్లా కూర్చున్నాను, పక్కన నాలో అనేకమైన ఆలోచనలు కలుగుతున్నాయి, అందరం అన్నోళ్ళు అందరిలో కూడా కలుగుతున్నాయి. అలా కూర్చున్నాం, మాట్లాడుతున్నాం. మేము సరే వాళ్ళకి ఏం చెప్పి ఆదరిస్తాం, ఏం చెప్పి ఆదరించాలి? అప్పటికే చాలా అర్ధరాత్రి అయింది, సమయం అయింది, వాళ్ళకు కూడా అంతా తెలుసు అటువంటి పరిస్థితులు. సరే, ఎటువంటి పరిస్థితులు అలా ఉన్నాం. సరే, వాళ్ళకి బాగా చెప్పేసి మేము కూడా వెళ్ళటం జరిగింది. ప్రార్థన చేసి బలపరిచి, అన్న బలపరిచారు స్టీఫెన్ అన్నయ్య. కొన్ని విషయాలు వాళ్ళకి చెప్పి బలపరిచి ప్రార్థన చేసి, దేవుడు ఉన్నాడు ధైర్యంగా ఉండండి అని ప్రార్థన చేసి అందరం కలిసి వెళ్ళటం జరిగింది. మేము కూడా పర్సనల్గా కూర్చున్నప్పుడు ఏంటి అని కొన్ని విషయాలు మేము కూడా అయ్యగారికి మమ్మల్ని కొన్ని విషయాలు అడగటం, వీళ్ళకి ఈ పరిస్థితుల్లో జవాబు నువ్వేం చెప్తావు, నువ్వేం చెప్తావు అని అనిపించినప్పుడు మాకు అనిపించినవి కొన్ని చెప్పటం, ఇదంతా జరిగింది. అయితే 3 రోజులు దేవుడు బహుబలంగా నేను వాడుకున్నారు అయ్యగారిని. దేవుడు బహుబలంగా అక్కడ మీటింగ్స్ జరిగాయి. జరిగిన తర్వాత వచ్చేటప్పుడు నేను వాళ్ళని చూస్తూ ఉంటే వాళ్ళ ఒక్కొక్కళ్ళు సంతోషం, వాళ్ళ కళ్ళు చూడటం మారిపోయింది. వాళ్ళ కళ్ళల్లో సంతోషం ఉంది, వాళ్ళ గుండెల్లో ఒక వైరాగ్యం వచ్చేసింది. నేను దేనికోసం ఏంటి, దీనికోసం భయపడుతున్నానా, అసలు నేను వచ్చింది ఏంటి, మరణం అనే భయం ఉందా నాకు, చావు అనే భయం ఉందా అని ఒక్కొక్కళ్ళు వాళ్ళ సంతోషం, వాళ్ళు ఎగిరి గంతులేసే విధానాలు, ఒక్కొక్కళ్ళు వాళ్ళు అంటే వాక్యం నిజంగా అర్థమైంది. వాళ్ళు ఆత్మలో బక్క చిక్కిపోయి ఒక ఫుడ్ లేకపోతే భయంకర పరిస్థితి ఎలా అయిపోతారో అటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళకి వెళ్ళి ఒక సమృద్ధైన ఆహారం పెట్టి సమృద్ధిగా వాళ్ళకి త్రాగించి వాళ్ళని బలపరిచి కొంచెం చేస్తే వాళ్ళు ఎలాగా ఒక హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నవాడికి మెడిసిన్ అంతా ట్రీట్మెంట్ చేస్తే వాడు ఎట్లా బలపడి వస్తాడు, వాళ్ళు ఆ రీతిగా బలపడ్డారు. వాళ్ళు వాళ్ళ కళ్ళల్లో చూస్తుంటే సంతోషం, ఆనందం, ఎగురుతున్నారు, గొంతులేస్తున్నారు. ఫస్ట్ రోజేమో ఎంత చెప్పినా కూడా వాళ్ళు అంటే ఏదో చెప్తున్నారులే ఇక్కడ పరిస్థితులు అన్న అభిప్రాయాలు వాళ్ళు తెలిసిపోతున్నాయి. కానీ లాస్ట్ డే వాళ్ళు చాలా హ్యాపీ, చాలా అంటే ప్రభు మమ్మల్ని అక్కడ తీసుకెళ్ళటం ద్వారా, అయ్యగారిని తీసుకెళ్ళటం ద్వారా వాళ్ళ ఒక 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 పవర్ఫుల్ ఛార్జింగ్ పెట్టినట్టు నాకు అనిపించింది. ఒక పవర్ఫుల్ ఛార్జింగ్, ఒక బూస్టప్ చేసినట్టు అనిపించింది. ఇంధనం ఒక ఇది ఒక లోడ్ చేస్తే ఒక అవతల నుంచి అవతల భూమి అవతలకి వెళ్ళిపోద్ది, చూసుకోక్కర్లేదు అని ఎలాగా దాన్ని ఫిల్ చేసి అనుకుంటామో అంతా నాకు అనిపించింది. అప్పుడు నేను ప్రభువుని చూసి చాలా సంతోషించాను. మనం ఇక్కడ ఎంత కష్టపడి ఎంత సుదూర ప్రయాణం చేసి వచ్చాం, దేవుడు వీళ్ళందరినీ బలపరిచాడు, ఉజ్జీవపరిచాడు, ఉజ్జీవపరిచాడు. వీళ్ళందరూ రెస్టోర్ అయ్యారు, రీఛార్జ్ అయ్యారు. ఒక ఛాలెంజింగ్ వాళ్ళలో ఆ భయము, ఆ కళ్ళలో అవి వెళ్ళిపోయినాయి. చాలా ఎంతమంది సేవకులు బలపడితే ఎంత సంతోషం అంటే.